వరకు ఆంగ్ల భాషలో అనేక దస్త్రాలు వ్రాస్తుండేవాడిని. వ్రాసేసి సాయంకాలం ఇంటికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని పంచ కట్టుకుని వేదిక మీదకి వెడితే ఎన్నో పద్యాలతో ప్రవచనాలు చేస్తుండేవాడిని. ఇది ఇవాళ చేసింది కాదుగా, ఎప్పటి నుంచో ఇప్పటికి ఎన్ని వేల ప్రసంగాలు చేశాను. అంటే తెలుగు భాష తల్లి లాంటిది, అది ఆత్మపోషకం, ఆశీర్వచనకారకం. ఒక ఇంట్లో తల్లి భార్య ఎంతో ప్రేమగా ఉన్నారనుకోండి, అత్తాకోడళ్ళు, ఆ ఇంటికి కనురాపు తగులుతుంది, అంత అందంగా ఉంటుంది ఇల్లు. ఒక వ్యక్తి యందు తెలుగు ఆంగ్లం రెండూ అలా ఇమడాలి. అంతేగాని తెలుగులో మాట్లాడితే చిన్నతనం అనుకోవడం, ఆంగ్లంలో మాట్లాడితే తప్పు అనుకోవడం రెండూ తప్పే. రెండూ ఉండాలి మనిషికి. అవసరమైతే బహుభాషా పరిజ్ఞానం ఉండాలి, పివి నరసింహారావు గారి లాగా. సరే, ఇంతకీ నేను ఎందుకు మనవి చేశాను అంటే, ధర్మమునకు రాముడు కట్టుబడ్డాడు, మాట చెప్తే విన్నాడు, అక్కడ వచ్చింది. ఇది అవసరం.